హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి పిల్లి పిల్ల చూడండి ఫ్రెండ్స్, భలే సతాయిస్తుంది నన్ను మాత్రం. మా పిల్లలు ఒకరోజు చికెన్ వేసారు, ఇంక అంతేనమాట. ఇంక అప్పటి నుంచి రోజు వస్తుంది. కిచెన్ తలుపు తీస్తే కిచెన్లో నుంచి వచ్చిద్ది, బెడ్రూమ్ తలుపు తీస్తే బెడ్రూమ్లో నుంచి వచ్చిద్ది అనమాట. ఇల్లంతా హడావిడి చేస్తూ ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంక నేను కూరగాయలకి వెళ్ళాను. సాయంత్రం పూట వ్లాగ్ అనమాట ఇది. మార్కెట్కి వెళ్ళాను ఫ్రెండ్స్. చాలా రోజులు అయింది మార్కెట్కి వెళ్ళక. ఇదివరకు ఇదివరకు వెళ్ళేదాన్ని, రోజు సాయంత్రం పూట వెళ్ళి తెచ్చుకునేదాన్ని. ఇప్పుడు కుదరట్లేదులే, ఇంటి దగ్గర షాప్లో తెచ్చుకుంటున్నాను. కొత్తిమీరకి కరివేపాకు బాగా ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి ఇంకా నేనే మార్కెట్కి వచ్చాము మా వారు నేను. ఇదిగోండి టమాటాలు ఇప్పుడు కొంచెం రేటు తగ్గినాయి, నలభై రూపాయలు అంట ఫ్రెండ్స్ కేజీ. బాగా రెండు రకాలు ఉన్నాయి అన్నమాట. అటువైపు అయితేనేమో రెండు కేజీలు యాభై రూపాయలు అంట, ఇవైతే కేజీ నలభై అంట. అందులో కొంచెం బాగలేదులే ఫ్రెండ్స్, అందుకని ఇటువైపు తీసుకున్నాను. టమాటాలు కట్ చేసి వండేటప్పుడు జాగ్రత్తగా వండండి ఫ్రెండ్స్. కాయ మాత్రం చాలా బాగుంటుంది, లోపల మాత్రం తెల్ల తెల్ల సన్న సన్న పురుగులు ఉంటున్నాయి. నేను ఇలా తీసుకొచ్చానా, తీసుకొచ్చి రాత్రి వండితే అందులో లోపల పురుగులు ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా చూసి వండుకోండి, పురుగులు ఉంటున్నాయి లోపల. కాయ ఫ్రెష్గా ఉంటుంది ఫ్రెండ్స్, కట్ చేసి చూస్తే లోపల సన్న సన్నని పురుగులు వస్తున్నాయి అన్నమాట. జాగ్రత్త ఫ్రెండ్స్, పిల్లలు ఉన్న వాళ్ళైతే చూసుకొని జాగ్రత్తగా ముక్కలు కట్ చేసాను వండుకోండి. నేను ఇంకా కేజీ టమాటాలు అను బంగాళదుంపలు క్యారెట్లు అవి తీసుకున్నాను ఫ్రెండ్స్. వంద రూపాయల దాకా అయినాయి కూరగాయలు. కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, కేజీ టమాటాలు, అరకిలో దుంపలు, పావు కిలో క్యారెట్, ఒక పది రూపాయలు బీన్స్ అనమాట. ఈ గ్రీన్ పీస్ వంద రూపాయలు అయినాయి. పది రూపాయలు కొత్తిమీర తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆ కరివేపాకు ఫ్రీగా ఇచ్చింది, కొత్తిమీర కొన్నానని చెప్పేసి. ఎప్పుడు వెళ్ళే వాళ్ళకైతే ఫ్రీగానే ఇస్తారు ఫ్రెండ్స్ కరివేపాకు. కొత్తిమీర మాత్రం పది రూపాయలు పెట్టి తీసుకున్నాను అనమాట. డైలీ వెళ్ళే వాళ్ళకైతే చూసి ఇస్తారనమాట కూరగాయ, అదే కరివేపాకు అయ్యి. కూరగాయలు మాత్రం రేటు తగ్గియర్లేండి. ఇదివరకు బేరం ఆడేవాళ్ళం కానీ ఇప్పుడు బేరం ఆడనియట్లేదు, ఫిక్స్డ్ రేట్లు. ఇంకా కరివేపాకు అంతా తుంచుకొని కవర్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు వస్తుంది అనమాట. కొత్తిమీర కూడా ఇలా కవర్లో పెట్టుకుంటాను ఫ్రెండ్స్ నేనైతే. బాక్సులో అయినా పెట్టుకోవచ్చులేండి, టిష్యూ వేసి ప్లాస్టిక్ బాక్సుల్లో టిష్యూ వేసి కరివేపాకు పెట్టుకుంటారు. నేనైతే ఇలా కవర్లో పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మీరు ఎలా స్టోర్ చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో విలువైనది. మీరు చేసే కామెంట్ కన్నా లైకే మాకెంతో విలువైనది ఫ్రెండ్స్. అందుకే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి.
మీరు ఎలా స్టోర్ చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఈరోజు బంగాళదుంప టమాటా చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదనమాట. ఇంకా వేరే కర్రీ చేశాను, అది కూడా పెట్టాను ఫ్రెండ్స్. నేను చేసిన కర్రీ కాకరకాయ పల్లీ కారం ఫ్రై చేశాను, ఆ వీడియో కూడా ఉంది లాస్ట్లో. చ పల్లీ కారం చేస్తున్నాను ఫ్రెండ్స్, కాకరకాయ పల్లీ కారం. మీరు ఎప్పుడైనా చేశారా? ఇగోండి కాకరకాయలను శుభ్రంగా కడిగేసి పైన ఉన్నదంతా చెక్కంతా పీలర్తో పీల్ చేసేసాను. ఇగోండి సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. శుభ్రంగా కడిగి పైన ఉన్న చెక్కు తీసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇంకా కారం రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక పల్లీ కారం కాబట్టి పావు కిలో కాకరకాయలకి రెండు గుప్పిళ్ళ పల్లీలు వేసుకోండి ఫ్రెండ్స్. పల్లీలు దోరగా వేయించుకోవాలి, మాడనీకండి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టి దోరగా వేయించుకోండి. క్రంచీ క్రంచీగా రావాలన్నమాట, లోపల నుంచి వేగాలి పల్లీలు, అప్పుడే కారం టేస్ట్గా ఉంటుంది అనమాట. మీకు తెలుసులేండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. పల్లీలు వేగిని మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు ఈలోపు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోండి. యాభై గ్రాముల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగుతూ ఉంటుంది. ఈలోపు కారం ప్రిపేర్ చేసుకుందాము. ఇగండి మిక్సీ జార్లో పల్లీలు వేసుకున్నాను. జీలకర్ర ఒక స్పూను, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు స్పూన్ల కారం వేసుకోండి ఫ్రెండ్స్. నేను త్రీ మ్యాంగో మిర్చి కారం రెండు స్పూన్లు వేస్తున్నాను. మీ దగ్గర ఏ కారం ఉంటే అది వేసుకోండి ఫ్రెండ్స్. వేసి ఇగోండి మిక్సీ పట్టుకోవాలన్నమాట. బాగా మెత్తగా పట్టొద్దు ఫ్రెండ్స్, కొంచెం చిన్న చిన్న పలుకులుగా ఉండేటట్టు పట్టుకోండి. ఇగోండి ఇలాగా. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. సాల్ట్ కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టుకోండి. అంతా సాల్ట్ అంతా కలిసేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాగింది ఫ్రెండ్స్. అందులో కాకరకాయలు వేసాను. కాకరకాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ముక్కలు కరకరలాడుతూ ఉంటేనే అప్పుడు కారం టేస్ట్గా ఉండిద్ది. ఈ కాకరకాయ కారం చాలా రకాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పల్లీ కారం, పుట్నాల కారం, ఉల్లి కారం, వెల్లుల్లి కారం చాలా రకాలుగా చేస్తున్నారన్నమాట. ఇప్పుడు నేను మాత్రం పల్లీ కారం చేస్తున్నాను. మీకు ఏ కారం ఇష్టమో నాకు కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా నాకు చెప్పండి ఫ్రెండ్స్, నేను కూడా ట్రై చేస్తాను. ఇప్పుడు కాకరకాయల్లో ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, ముక్కలకి పట్టాలి కదా, లేకపోతే ముక్కలు చప్పగా ఉంటాయి. అందుకని కొంచెం సాల్ట్ వేసుకోండి, ఒక అర స్పూన్ వేసుకోండి. వేసి కాకరకాయలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను కూడా ట్రై చేస్తాను మీరు చేసే పద్ధతిలో.
కాకరకాయలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా సిమ్లో పెట్టి వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇగోండి చూసారా ఎలా వచ్చినాయో గోల్డెన్ కలర్. కరకరలాడుతూ ఉండాలన్నమాట ముక్కలు, అప్పుడే కారం టేస్ట్గా ఉండిద్ది. లేకపోతే మెత్త మెత్తగా ఉంటాయి ఈ ముక్కలు. ఎర్రగా ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలన్నమాట ముక్కలు. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టుకున్న కారం కూడా దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుండిద్ది అనమాట. ఎక్కువ కరివేపాకు వేసుకుంటే రెండు గుప్పెళ్ళ దాకా వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కరివే కరివేపాకు ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది అన్నమాట ముక్కల్లోనూ కారంలోనూ. టేస్ట్ మాత్రం సూపర్ వస్తుంది ఫ్రెండ్స్ కరివేపాకు ఎక్కువ వేసుకుంటే. ఈ కూరకి కరివేపాకు టేస్టే బాగుంటుంది అనమాట, ఫ్లేవరే బాగా వస్తుంది. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కారం వేసుకోండి, ఇందాక మిక్సీ పట్టుకున్న కారం వేసుకోండి. వేసి అంతా ఒకసారి కలుపుకోండి ఫ్రెండ్స్. ఎక్కువసేపు ఫ్రై చేసుకోవద్దు, one or two minutes fry చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. కారం ఎక్కువ వేగితే మాడిపోయినట్టు ఉండిద్ది, టేస్ట్ బాగోదన్నమాట. One or two minutes fry చేసుకుంటే చాలండి, లేకపోతే మాడిపోయినట్టు ఉండిద్ది కారం, టేస్ట్ బాగోదు. కారం అంతా ముక్కలకి పట్టేలాగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే చూసి కలుపుకోండి. అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో కాకరకాయ పల్లీ కారం. వేడి మీద అలా ఉంది ఫ్రెండ్స్, అతుక్కుపోయినట్టు. చల్లారితే కొంచెం పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. కాకరకాయ కారానికి ఆయిల్ ఎక్కువే ఉండాలి, లేకపోతే ఎండిపోయినట్టు వస్తుంది కారము. కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండండి. స్టవ్ ఆఫ్ చేసి దించిన కొంతసేపటికి పొడి పొడిలాడుతూ ఉండిద్ది అనమాట. మీరు కూడా ఇలానే ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చల్లారితే మామూలుగానే వస్తుంది, ముక్కలు పొడి పొడిలాడుతూనే వస్తాయి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో కాకరకాయ పల్లీ కారం. Keep watching, take care, bye. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. నా వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, సరి చేసుకుంటాను. ఇగోండి ఫ్రెండ్స్ చూసారా చల్లారిన తర్వాత ఎలా ఉందో కాకరకాయ ఫ్రై. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. బాయ్.